హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంపల్ల శివాను. ఈరోజు అయితే మందు కొట్టాలనుకున్నాం ఫ్రెండ్స్. తోటకైతే దోస చెట్లకు మందు కొట్టాలనుకున్నాం. అందుకని మందులు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. మందుల షాప్ దగ్గరికి వెళ్ళి దారిలో అయితే వస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చి మొత్తం పంపులు గడ్డకు తీస్తున్నా ఫ్రెండ్స్. రెండు పంపులు, ఒక పంపు అయితే అయిపోతుందని చెప్పి రెండు పంపులు తీస్తున్నా ఫ్రెండ్స్. మా నాన్న నేను ఇద్దరం కొడదామని. మా అమ్మ నీళ్లు పోస్తుంటుంది. మా అన్న, మా అమ్మ, నేను, మా నాన్న ఇద్దరం కలిసి త్వరగా హెల్ప్ చేయాలని చెప్పి మధ్యాహ్నం కల్లా పొద్దున్న అయితే నిద్రలేస్తానే మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా నాన్న ముందుగానే వెళ్ళిపోయినాడు. ఇంకా మా అమ్మ నేను పంపు తీసుకుని అయితే వెళ్తున్నాము. ఇంకో పంపు మా అన్నని తీసుకురామని చెప్పినాం ఫ్రెండ్స్. మొత్తానికైతే దారిలో అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. బ్రిడ్జ్ పైన మనం వెళ్ళే బ్రిడ్జ్ వచ్చేసి పాపాగ్ని నది బ్రిడ్జ్ ఫ్రెండ్స్. మా తోటకు వెళ్ళే దారి ఫ్రెండ్స్. బ్రిడ్జ్ దాటుకుంటానే కొద్దిగా రోడ్డు వస్తుంది. ముందు పక్క బండిలో వెళ్ళేది మా నాన్న ఫ్రెండ్స్, వెనక కూర్చోండేది. చూడండి, ఇట్లా లెఫ్ట్ సైడ్ తిరిగినాక మా తోట దగ్గరికి అయితే వస్తున్నాం ఫ్రెండ్స్. పక్కన మా అక్క వాళ్ళు మడి నాటుతున్నారు ఫ్రెండ్స్. మడి నారు పీకుతున్నారు. నారు పీకి మొత్తం అంతా కట్టలు కడుతున్నారు. మొత్తానికైతే వచ్చినాం ఫ్రెండ్స్ తోట దగ్గరికి. బండి అయితే దిగాము. ఇంక అన్ని తోటలోకి అయితే తీసుకువెళ్తున్నాం ఫ్రెండ్స్ మా అమ్మ నేను. ఇంకా మందులు అయితే కలుపుతున్నాం ఫ్రెండ్స్. నేనైతే నేనే కదా తెచ్చాను, ఎలా కలుపుకోవాలని చెప్పేసి. మొత్తానికైతే మందులు అయితే కలుపుతున్నాం ఫ్రెండ్స్. మొత్తం మాకు దోస చెట్లకు వచ్చేసి 25 బిందెలు పడతాయి ఫ్రెండ్స్. 25 బిందెలకు మందు తెచ్చాం. మొత్తం 25 బిందెలకు సరిపోయమైన మందులు అయితే కలుపుతున్నాం ఫ్రెండ్స్. తర్వాత కొద్దిసేపటికి మా అన్న రాలే ఫ్రెండ్స్, మా తమ్ముడు వచ్చినాడు. మా అన్నకి ఏదో పని ఉందని చెప్పి మా తమ్ముడు అయితే పంపు ఎత్తుకొని వచ్చినాడు. ఇంకా పంపులలో అయితే ఆయిల్ మార్చినాడు ఫ్రెండ్స్. ఆయిల్ మార్చి పెట్రోల్ అంతా వేసి ఇంకా స్టార్ట్ చేస్తున్నాడు, చెకప్ చేస్తున్నాడు. అది స్టార్ట్ కాలే ఒక పంపు, అందుకని చెప్పి మేమైతే చూస్తున్నాం ఫ్రెండ్స్, మా నాన్న నేను కూడా. ఇంకో పంపు అయితే నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. అదేదో చిన్న ప్రాబ్లం ఫ్రెండ్స్. తర్వాత అయితే ఆ పంపు కూడా అయితే స్టార్ట్ అయినది. అది బిగిస్తున్నాడు మా తమ్ముడు వచ్చేసి కటింగ్ బ్లేడ్ తీసుకొని. పంపులు అయితే స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. చెక్ చేసుకుంటున్నాము. ముందు వచ్చేసి ఏం మందు కొట్టాము అని చూసి మొత్తం దాంతో ఉండే మందు అయితే వదిలేస్తున్నాం ఫ్రెండ్స్ గడ్డకు. మొత్తానికి అయితే ఇంకా మందులన్నీ కలుపుకున్నాం ఫ్రెండ్స్. నేను మా తమ్ముడు తీసుకున్నాము. ఇంకా మా నాన్న మా అమ్మ నీళ్ళు అయితే డ్రమ్ముకు పోస్తారు. మేమిద్దరం అయితే మందు కొట్టడానికి అయితే రెడీ అయినాం ఫ్రెండ్స్. చూడండి, మేము కలుపుకున్నట్టు 25 బిందెలు కలుపుకున్నాం ఫ్రెండ్స్. అవి బిందెలకైతే మా నాన్న అయితే వేస్తున్నాడు. డ్రమ్ములోంచి బిందెలలోకి నీళ్లు ముంచుకొని సపరేట్ సపరేట్ బిందె బిందె వేస్తున్నాడు ఫ్రెండ్స్. మొత్తం డ్రమ్ములో వేస్తే పవర్ తగ్గుతుందని చెప్పి బిందె బిందెకైతే వేస్తున్నాడు.
మొత్తానికైతే మందులు అయితే కలిపినాం ఫ్రెండ్స్. ఫస్ట్ బిందె నాకే వేశాడు మా నాన్న. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లో కనకంబరాల చెట్లు, కదిర్జా చెట్లు, ముద్దమందారం చెట్లు, జామ చెట్లు అన్నీ లైన్లో ఉన్నాయి ఫ్రెండ్స్. వాటికి ఎక్కువ దోమ ఉందని చెప్పి స్టార్టింగ్లో వాటికి కొట్టమన్నాడు. అందుకని చెప్పి స్టార్టింగ్ ఆ కనకాంబరాల చెట్లు, కదిర్జాతి చెట్లు వాటికైతే నేను కొడుతున్నాను. మా తమ్ముడు మటుకు పైన దోస చెట్లు కొట్టమని చెప్పినాడు. మా తమ్ముడు పోయి దోస చెట్లు కొడుతున్నాడు. నేనైతే ఫస్ట్ అన్ని పూల చెట్లకైతే కొడుతున్నాను. కనకాంబరాల చెట్లు ఫ్రెండ్స్ బాగున్నాయి మావే కనకాంబరాల చెట్లు. పూలు కూడా ఉన్నాయి. మందు అయిపోయినాక పూలు అయితే కొద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఆ లైన్లో దానిమ్మ చెట్లు, జామ చెట్లు, అదంతా కనకాంబరాల చెట్లు లైన్ ఫ్రెండ్స్ మొత్తం అదంతా. దాని పక్కన ఇంకొక దగ్గర కొత్త తోట కూడా వేసినాం, కనకాంబరాల తోట. మొత్తానికైతే మేమైతే మందు అయితే మధ్యాహ్నం 12 కల్లా కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్ మందు కొట్టడము. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన రైతు ఛానల్కు సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ. లాస్ట్లో చివరిగా వచ్చేసి మా నాన్న మునగ చెట్లకైతే మందు కొడుతున్నాడు ఫ్రెండ్స్. కొద్దిగా ఒక బిందె మిగిలింటే. మొత్తానికైతే మందు అయిపు చేసినాం friends. Please like and subscribe, support friends.